Hello, welcome back to my channel Shameelas Kitchen. నేను షమీలా. ఈరోజు నేను ఎంతో రుచిగా అండ్ హెల్తీగా ఉండే motton bone సూప్ని చేయబోతున్నాను. ఎముకలు దృఢంగా లేని వాళ్ళకి, అలాగే కాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు ఉన్న వాళ్ళకి ఈ bone soup అనేది వారానికి ఒక్కసారైనా ఇస్తూ ఉంటే రిజల్ట్ అనేది కొన్ని రోజుల్లోనే తెలుస్తుంది. ఇందులో ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అలాగే నేను చెప్పిన విధంగా చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక హాఫ్ కిలో వరకు motton బోన్స్ని తీసుకున్నాను. సూప్ కోసం విడిగా ఇలాంటి బోన్స్ని తీసుకోండి, సూప్ అనేది చాలా బాగుంటుంది. వీటిని నేను శుభ్రంగా వాష్ చేసుకుని క్లీన్ చేసుకుని తీసుకున్నాను. నేను చేయబోయే ఈ సూప్ అనేది రోటీ రైస్లో కూడా బాగుంటుంది, లేదు సూప్ లాగా తాగాలి అనుకున్నా కూడా బాగుంటుంది. ఈ బోన్స్లోని బ్యాడ్ స్మెల్ పోవడం కోసం ముందుగా ఒక స్టెప్ని అయితే చేయాలి. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులో ఈ బోన్స్ని యాడ్ చేయాలి. ఈ బోన్స్ని వేసిన తర్వాత అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని హై ఫ్లేమ్ మీద బాయిల్ చేస్తే పైన చూసారా, బ్లాక్ కలర్లో డర్ట్ మొత్తం ఒక సైడ్కి వచ్చేస్తుందండి. దీన్ని ఇలా ఏదైనా గరిటెతో గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకుంటే ఈ బోన్స్లో ఉన్న బ్యాడ్ స్మెల్ కూడా పోతుంది అండ్ ఏదైనా మట్టి అది ఉంటే అదంతా కూడా వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో రా మసాలాలను అయితే యాడ్ చేసుకోవాలి. నేను నల్ల మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, షాజీరా, ధనియాలు తీసుకున్నానండి. వీటన్నిటిని కూడా ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఆనియన్ని యాడ్ చేసుకోవాలండి. ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకున్నాను. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు, దీన్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. అలాగే పుదీనా వేసుకోవాలి. ఇది మా టెర్రస్ మీద పుదీనా అండి. నెక్స్ట్ ఇందులో పసుపు యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం సాల్ట్. వీటన్నిటిని వేసుకుని అలాగే ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులో అల్లం వెల్లుల్లి మసాలా కూడా వేసుకోవాలి. సూప్ ఉట్టినే తాగే వాళ్ళైతే అల్లం వెల్లుల్లి మసాలా కొంచెం తక్కువ వేసుకోండి, చపాతీలోకి అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. ఇందులో పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని కుక్కర్ మూతను పెట్టి ఈ బోన్స్ అన్నీ కూడా బాగా మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇది ఇలా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ ఒక గిన్నెలో ఆయిల్ని వేసుకున్నానండి. అందులో ఒక రెండు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. సూప్ లాగా తాగాలి అనుకునే వాళ్ళు ఆయిల్తో పాటు కొంచెం బటర్ని కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసి తీసుకున్నానండి. వీటిని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. అలాగే దీంతో పాటే పచ్చిమిరపకాయలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఒక మూడు పచ్చిమిరపకాయల వరకు తీసుకున్నానండి. దీన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని ఇవి కూడా కొంచెం వేగాలి. నెక్స్ట్ స్టవ్ మీద పెట్టిన మన బోన్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇవి బాగా సాఫ్ట్గా కుక్ అయ్యాయి. ఒకవేళ ఇవి మెత్తగా అవ్వకపోతే ఇంకోసారి మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. ఇవి మెత్తగా ఉంటేనే బాగుంటాయి. నెక్స్ట్ ఈ ఆనియన్స్లో కారం యాడ్ చేస్తున్నానండి. ఒక స్పూన్ కారం, దాంతోపాటే గరం మసాలా పౌడర్ కొంచెమే వేసుకున్నాను, రా వేసుకున్నాం కదా అందుకని. నెక్స్ట్ ధనియా పౌడర్, అలాగే కార్న్ఫ్లోర్ పౌడర్ అండి ఒక స్పూన్ దాకా వేసుకున్నాను.
ఈ కార్న్ఫ్లోర్ పౌడర్ కూడా ఈ ఆయిల్లో బాగా వేగాలి. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీకు నా వీడియోస్ నచ్చుతుంటే కింద ఉన్న లైక్ బటన్ని తప్పకుండా ప్రెస్ చేస్తూ ఉండండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలా క్లిక్ చేసినప్పుడు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. కార్న్ఫ్లోర్ పౌడర్ కూడా ఇందులో బాగా వేగిన తర్వాత ఒక స్ట్రైనర్ సాయంతో ముందుగా బాయిల్ చేసుకున్న బోన్స్ మొత్తం ఇందులో ఇలా వడగట్టుకోవాలండి. ఇలా చేస్తే చిన్న చిన్న ముక్కలు ఏమైనా ఉంటే అందులో ఉండిపోతాయి. నెక్స్ట్ కొన్ని మంచి బోన్స్ని అయితే ఇందులో వేసుకోవాలి. అంటే లోపల గుల్లగా ఉన్న బోన్స్ని తీసేసి లోపల ఏమైనా గుజ్జు ఉన్న బోన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అండ్ ఇలా వడగట్టుకోవడం వల్ల మనం ముందుగా లవంగాలు, యాలకులు, రా మసాలాలు యాడ్ చేసాం కదా, అవి నోటికి తగలకుండా ఉంటాయి తినేటప్పుడు. ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ సూప్ని కొంచెం సేపు బాయిల్ చేసుకోవాలి. మీకు ఈ సూప్ అనేది ఇంకొంచెం చిక్కగా కావాలి అనుకుంటే కార్న్ఫ్లోర్ పౌడర్ ఇంకొక స్పూన్ అనేది వేసుకోండి. ఇందులో నల్ల మిరియాల పౌడర్ వేసుకున్నాను. అలాగే రుచికి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేశాను. స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేశానండి చివరగా. వీటన్నిటిని వేసుకుని ఈ సూప్ని బాగా బాయిల్ చేసుకోవాలి. వింటర్ సీజన్లో ఈవినింగ్ టైం ఇలాంటి సూప్స్ తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే వీక్గా ఉన్న పిల్లలకి, అలాగే పెద్దవాళ్ళు బోన్స్ కొంచెం వీక్గా ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళకు కూడా ఇలా motton bone soup అనేది చేసిస్తూ ఉంటే బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయి. అలాగే కీళ్ల నొప్పులు, కాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. నేను చేసిన ఈ సూప్ అనేది రోటీ, చపాతీ, రైస్ ఎందులోకైనా బాగుంటుంది. లేదు మీరు బౌల్లో వేసుకుని సూప్ లాగా తాగినా కూడా చాలా బాగుంటుంది. ఒక టెన్ మినిట్స్ ఇట్లా బాయిల్ చేసుకుంటే సూప్ అనేది రెడీ అయిపోతుందండి. వేడివేడిగా ఒక బౌల్లో వేసి సర్వ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.